రోడ్డు మార్గాన కొండగట్టుకు వెళుతున్నారు A P deputy C M Pawan Kalyan. దారి పొడవునా పవన్ కు ఘన స్వాగతం పలుకుతున్నారు అభిమానులు. తుర్కపల్లి, సిద్దిపేటలో భారీగా తరలివచ్చారు అభిమానులు. కారు నుంచి బయటకొచ్చి అభివాదం చేశారు డిప్యూటీ సీఎం. కాసేపట్లో కొండగట్టుకు చేరుకోనున్నారు పవన్ కళ్యాణ్. కాసేపట్లో కొండగట్టు అంజన్నను దర్శించుకుని పవన్ కళ్యాణ్ మొక్కులు తీర్చుకోనున్నారు. ఎన్నికల ముందు వారాహి వాహనానికి పూజలు చేసిన పవన్ కళ్యాణ్ ముడుపులు కట్టారు. ఎన్నికల తర్వాత డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ తొలిసారి కొండగట్టు అంజన్న దేవాలయానికి రానున్నారు. పూజల అనంతరం కొండగట్టు నుంచి ఆయన హైదరాబాదుకు తిరుగు ప్రయాణమవుతారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రాక సందర్భంగా కొండగట్టులో పోలీసులు భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు.